ఈ సరస్వతి యొక్క ఆ, మొక్కను మనం కుండీలో తీసుకొచ్చాము. దీని యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి మన మధ్య ఉన్నటువంటి వైద్యుల యొక్క సూచనలు మనం తీసుకుందాం.
ఓకే అండి, ఇది సరస్వతి ఆకు అని అంటాము తెలుగులో. సాంస్క్రిట్లో దీని పేరు ఆ, బ్రాహ్మి ఆ, బ్రాహ్మి అంటాము దీన్ని. బొటానికల్ నేమ్ వచ్చేసి సెంటెల్లా ఏషియాటికా. సెంటెల్లా ఏషియాటికా ఏపిఎస్సి ఫ్యామిలీకి చెందినటువంటి మొక్క. ఈ మొక్క మనం సమూలంగా మనం వాడుకోవచ్చు, విత్ రూట్స్తో మనం దీన్ని వాడుకోవచ్చు అనమాట. ఈ మొక్క మెమరీ బూస్టర్గా బాగా ఉపయోగపడుతుంది పిల్లలకి. పేరులోనే ఉంది సరస్వతి అంటే మనకి ఏ, చదువునిచ్చేటువంటి తల్లి. ఆ, కాబట్టి ఇది పి- చిన్న పిల్లలు కొంచెం కాస్త పూర్ మెమరీ ఉన్న పిల్లలకి, ఆ, కొంచెం మాటలు స్లోగా వచ్చేటువంటి పిల్లలకి, ఇటువంటి వాళ్ళకి ఇది చాలా బాగా దివ్య ఔషధం లాగా పనిచేస్తుంది. మనకి బయట మార్కెట్లో కూడా సరస్వతి లేహ్యం అని ఇలా దొరుకుతూ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ ఫార్ములేషన్స్లో. దాన్ని వాడుకోవచ్చు. గ్రాన్యూల్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇది మంచి గుడ్ మెమరీ బూస్టర్ అనమాట. ఇది మన దేశంలోనే కాకుండా బయట శ్రీలంక, ఇండోనేషియా లాంటి దేశాల్లో కూడా దీన్ని విరివిగా వాడుతున్నారు. Thank you.
Thank you sir.